స్థానిక ఎన్నికల నిర్వహణపై కాంగ్రెస్ సర్కార్ ముందడుగు వేసింది. బీసీ రిజర్వేషన్లపై వేర్వేరు జీవోలను జారీ చేసింది. డెడికేటెడ్ కమిషన్ సిఫార్సుల మేరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ జీవో తొమ్మిదిని విడుదల చేసింది. Z P T C, M P T C, M P P, Z P T C, ward సభ్యులు, సర్పంచ్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వర్తింపజేస్తూ వేర్వేరు జీవోలను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ జారీ చేసింది.
రిజర్వేషన్లకు సంబంధించిన జీవోల జారీ అయిన క్రమంలో రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై కీలక సమావేశం నిర్వహించనుంది. ఈ సమావేశానికి సీఎస్ రామకృష్ణారావు, డీజీపీ జితేందర్, అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ఉన్నతాధికారులు హాజరయ్యారు.
ఇక నేడు సాయంత్రం ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసే అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. రాష్ట్రంలో అధికారిక గణాంకాల ప్రకారం ప్రస్తుతం పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీలు, ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులు, ముప్పై ఒకటి జెడ్పీలు, ఐదు వందల అరవై ఆరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఐదు వేల ఏడు వందల అరవై మూడు ఎంపీటీసీ స్థానాలు ఉన్నాయి. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది.